హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది గుంటూరు మార్కెట్కి వెళ్ళారో కామెంట్ చేయండి. నేనైతే ఎవ్రీ టైం గుంటూరు అయితే వెళ్తున్నాను, కానీ గుంటూరు మార్కెట్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఇప్పుడైతే నేను first time అయితే వెళ్ళాను. సో guntur market అంటే ఎవరైనా వెజిటేబుల్సే ఉంటాయి అనుకుంటారు కదా మార్కెట్లో. సో నేను కూడా first time వెళ్తున్నాను కాబట్టి వెజిటేబుల్సే ఉంటాయని అనుకున్నాను. సో అలా కాకుండా ఇక్కడ అయితే ఓన్లీ ఫ్లవర్స్ వరకే ఉన్నాయి. సో ఫ్లవర్స్తో మార్కెట్ అయితే చాలా అందంగా అయితే ఉంది. ఇక్కడ ఆల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చామంతులు అయితే అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. రెడ్, ఎల్లో, గ్రీన్, వైట్ ఇలా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా రోజెస్ కూడా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. రెడ్, పింక్, ఎల్లో, గ్రీన్ అలా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా విరజాజులు వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 50 రూపీస్ అయితే చెప్పారు. ఇంకా మల్లెపూలు వచ్చేసి పావు కేజీ 100 రూపీస్ అయితే చెప్పారు. దేవుడికి ఇలా మనం అన్ని కలర్స్తో పూలు అలంకరిస్తే దేవుడి గది కూడా చాలా అందంగా మారిపోతుంది కదా. ఏవైనా ఫెస్టివల్స్ కానీ అకేషన్స్ కానీ ఉన్నప్పుడు మనం ఇక్కడ ఇలాంటి ఫ్లవర్స్ కొనుక్కొని వెళ్ళడం చాలా బెటర్ అయితే అనిపించింది. సో ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా ప్రైస్ తక్కువగానే ఉన్నాయి. సో అన్నీ వర్త్గానే అనిపించాయి నాకైతే. ఇంకా మేమైతే దేవుడికి కావాల్సిన పూలు అయితే తీసుకొని ఇంకా మార్కెట్ నుంచి అయితే బయటికి అయితే వచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి మన ఛానల్.